ఉద్యోగ సంఘంలో వెంగల్ రెడ్డి లాంటి నాయకుడు రాడు, రాలేడు. ఎన్జీఓ జిల్లా సంయుక్త కార్యదర్శి కేసీహెచ్ కృష్ణుడు వెల్లడి. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై నిరంతర పోరాటం చేసిన ధైర్యశాలి, మడమ తిప్పని నాయకుడు ఏపీ ఎన్జీఓ జిల్లా అధ్యక్షులు వెంగల్ రెడ్డి అని కేసీహెచ్ కృష్ణుడు ఈరోజు కేసీహెచ్ కృష్ణుడు విలేకరులతో మాట్లాడారు.
కూడా కాదు కదా, టర్మ్ అయిపోయింది. నువ్వు మీరు కూడా కాదు కదా, మరి ఇంకేముంది? అడబాడి వేస్తారు. అడబాడి ఆధ్వర్యంలో దర్జాగా ఎలక్షన్ జరుగుతాయి. నువ్వు ఒకరు
ఈరోజు ఊరికే ఏదో
22 లక్షలు ఖర్చు పెట్టుకుంటే మనం కూడా అడగలే పాపం. జిల్లా ఇష్యూ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఇలా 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 కానించు చేసి నువ్వు అన్ని ఆరోపణ చేసి నువ్వు అంటే
విరమణ అనేది మనము ఉద్యోగంలో ఎప్పుడైతే జాయిన్ అవుతామో అప్పుడే మనకు పదవీ విరమణ రాసి పెట్టుతారు. ఆ విధంగా అది ఎవరు అది ఆనవాయితీ కాబట్టి ఆయన అడుగుజాడలో నడిచి ఇలాంటి వ్యక్తి మనకు ఇంకా రాబో కాలంలో కూడా ఉండడు, రాబోడు, రాడు కూడా. కాబట్టి ఈ అన్న యొక్క గుణగణాలను మనము పుణికి పుచ్చుకొని ఆయన అడుగుజాడలో నడవాలని కోరుకుంటూ, ఈ విధంగా మనము చాలా పదవి విరమణ చేస్తున్నాడంటే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మన స్టేట్ నాయకులతో కూడా సంబంధాలు పెట్టుకొని ఎన్నో కార్యాలయంలో కానీ అధికారులను మెప్పించి ఒప్పించి ఉద్యోగస్తుల యొక్క కోరికలను, డిమాండ్లను నెరవేర్చిన మహోన్నతమైన వ్యక్తి. కాబట్టి ఇలాంటి వ్యక్తికి మనము రేపు జరగబోయే ఆగస్టు 12వ తేదీన ఆత్మీయ అభినందన పదవి విరమణ సభ జరుగుతున్నది. ఆ సభకు దయచేసి అందరూ ఉద్యోగ సంఘాలు, ఉద్యోగస్తులు, కర్షకులు, కార్మికులు, విలేకరులు, విలేక మిత్రులకు కూడా, అధికారులు, అనధికారులు అందరూ పాల్గొని పైన పదవి విరమణ సభను, పదవి విరమణ అభినందన సభను జయవంతం చేయవాలని నేను కోరుకొనుచు సెలవు తీసుకుంటున్నాను. కేసీహెచ్ కృష్ణుడు, జిల్లా సంయుక్త కార్యదర్శి, కర్నూలు జిల్లా బ్రాంచ్.